ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకుందాం. ఇక తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ 14వ తారీఖు అండి. ఈ వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ప్రైవేట్ రంగంలో ఉద్యోగులకు సంబంధించి బిగ్ అలర్ట్ అనమాట. ఎందుకంటే ఈపీఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ సంబంధించి మరోసారి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. అసలు ఏం చేస్తున్నారు ఏంటని చూద్దాం. ఈపీఎఫ్ చందాదారులకు సర్వీసులు అందుకునేందుకు కానీ వెంటనే తమ యూఏఎన్ యాక్టివేట్ చేసుకోవాలని కోరిందనమాట. ఇక పిఎఫ్ బ్యాలెన్స్ తనిఖీలు కావచ్చు, విత్డ్రా పాస్ పుస్తకం తనిఖీ వంటి వివిధ రకాల సేవలను పొందాలంటే తప్పనిసరిగా యూఏఎన్ యాక్టివేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పేసి తెలిపిందనమాట. యూనివర్సల్ అకౌంట్ నెంబరు యాక్టివేషన్లో ఉన్నటువంటి వారికి మాత్రమే అన్ని రకాల ఏదైతే అంటే ఈపీఎఫ్ సర్వీసులు కూడా అంతాయని కూడా స్పష్టం చేయడం జరిగిందనమాట. ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్ అకౌంట్ వేదిక కూడా ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఒక పోస్ట్ అయితే చేసిందనమాట. ఎందుకంటే ఈపీఎఫ్ సేవలు పొందాలంటే యూఏఎన్ యాక్టివేషన్ తప్పనిసరి అనమాట. సో ఇందుకు సంబంధించి అది చేసుకున్న వారికి ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయని చెప్పేసి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే విత్తన ధృవీకరణ సంస్థ ఉద్యోగులకు ట్రెజరీ నుంచి వేతనాలు అనమాట. ఇక్కడ తెలంగాణ విత్తన ధృవీకరణ సంస్థ శాఖ హోదా కల్పించి ట్రెజరీ నుంచి వేతనాలను ఇవ్వాలని, అదేవిధంగా ఇతర సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి సంస్థ ఉద్యోగులు డిమాండ్ చేసింది. శనివారం హైదరాబాద్లోని కేంద్ర కార్యాలయంలో ఉద్యోగులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఇక ప్రొఫెసర్ కోదండరాం ముఖ్య అతిథిగా హాజరు కాగా సంఘం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి జయప్రకాష్ తదితరులు అయితే పాల్గొనడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణలో పెన్షన్ల సమస్యలు పరిష్కరించాలని 2024 ఏప్రిల్ నుంచి నిలిపివేసింది. అంటే ఇక్కడ ముఖ్యంగా నిలిచిపోయినటువంటి పదవి విరమణ ప్రయోజనాలు కూడా విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఈ నెల 24న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ల ముందు నిరాహార దీక్ష నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల ఐక్యత తెలియడం జరిగిందనమాట. శనివారం హైదరాబాద్లో ఐక్యత చైర్మన్ కె లక్ష్మయ్య విషయం తెలిపారనమాట. పెన్షన్ల సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన ఇప్పటిదాకా పట్టించుకోలేదని చెప్పడం జరిగింది. పెన్షన్ల సమస్యలపైన 24న కలెక్టర్ల ముందు ధర్నా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తన వేతనం అలవెన్సులు పేదల సంక్షేమం కోసం ఖర్చు చేయాలని ఒడిశా మాజీ సీఎం ప్రతిపక్ష నేత నవీన్ పట్నాయక్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇక ఈ మేరకు ఆయన సీఎం ఏదైతే సీఎం మోహన్ చరణ్ రాసినటువంటి లేఖలో తెలిపారు. ఇటీవల అసెంబ్లీ ఆమోదించిన బిల్లుల ప్రకారం ప్రతిపక్ష నేత నెలవారీ వేతన అలవెన్స్ కలిపి 3.62 లక్షలు చేరాయన్నమాట. ఈ మొత్తాన్ని రాష్ట్రంలో పేదల సంక్షేమం కోసం ఖర్చు చేయాలని నవీన్ పట్నాయక్ సీఎం అయితే కోరడం జరిగిందనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందండి. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే హైదరాబాదు నాచారం పారిశ్రామిక వాడలోని షాహీ ఎక్స్పోర్ట్ పరిశ్రమలో పనిచేసిన మహిళా కార్మికులకు కనీస వేతనం 16,000 అందేలా చొరవ చూపాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. ఇక ఈ మేరకు ఆయన సీఎం రేవంత్ రెడ్డితో పాటు కార్మిక శాఖ మంత్రి కార్మిక కమిషన్కు లేఖ అయితే రాశారు. నిబంధనల ప్రకారం వీరికి 26,000 వేతనం ఇవ్వాల్సి అయితే ఉండగా ప్రస్తుతం నెలకు 11,230 మాత్రమే గ్రాస్ జీతం ఇస్తున్నారని తెలిపారనమాట. ఒక్కసారి కూడా ఇంక్రిమెంట్ ఇవ్వలేదన్నారు. తమకు కనీసం 16,000 వేతనం ఇవ్వాలని గత 6 రోజులుగానే మహిళా కార్మికులకు తీవ్ర చలిలో కంపెనీ గేటు ముందే సమ్మె చేశామని కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక మరొకటి చూసుకున్నట్లయితే ఇక అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులకు సమయపాలన లేకుండా విధులు నిర్వహిస్తున్నారని, వారి పర్యవేక్షణ చట్టాలు రావాల్సిన అవసరం ఉందని హైకోర్టు అభిప్రాయపడిందనమాట. వేతనాల సంఘం ఉన్న వారి వ్యక్తిగత జీవితం విరుద్ధంగా ఉంటుందని, దేశ ఆర్థిక స్థితిగతుల్లో పెను మార్పు తీసుకొచ్చిందని, అంటే రంగం గురించి పాలకాలు ఆలోచించాలని, ఆ ఉద్యోగుల హక్కులు హరించే అధికారం ఎవరికి లేదని కేసు విచారణలో భాగంగా సందర్భంగా అగ్రిమెంట్ పాటించకుండా రాజీనామా చేస్తున్న వారికి 5.9 లక్షల పరిహారం చెల్లించాలని కంపెనీ డిమాండ్ చేయడంతో ఫిర్యాదు చేసినటువంటి లేబర్ డిపార్ట్మెంట్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడాన్ని సవాల్ చేస్తూ సాఫ్ట్వేర్ ఉద్యోగి రాజేష్ హైకోర్టును ఆశ్రయించారు. పిటిషన్ పైన జస్టిస్ నగేష్ భీమపాక ధర్మాసనం విచారణ అయితే చేపట్టిందనమాట. తాజాగా వచ్చేసి వీరికి సంబంధించి అంటే కాంట్రాక్ట్ చట్టంలో సెక్షన్ 27 ప్రకారం ఒక వ్యక్తి చట్టబద్ధమైన వృత్తి, వాణిజ్యం, వ్యాపారం చేపట్టకుండా ఆపే ఒప్పందాలు చెల్లుబాటు కావన్నారు. ఈ కేసులోనూ కంపెనీపై ఏ ప్రతిపాదన పరిహారం నిర్ణయించిందో తేల్చాలని కార్మిక శాఖను ఆదేశించింది. పిటిషన్ రాజీనామాను ఆమోదించాలంటే కంపెనీ అయితే తేల్చి చెప్పారు జరిగిందనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో.